నమస్తే, నేను మీ స్వాతి. ఈరోజు పార్వతీపురం ప్రధానాంశం చూద్దాం. అస్తవ్యస్తంగా సూచిక బోర్డులు మార్చండి ప్లీజ్. జిల్లా కేంద్రంలో విస్తరించి అంతర్రాష్ట్ర రహదారులపై ప్రమాదాలు నివారించేందుకు ఏర్పాటు చేసిన సూచిక బోర్డులు సరైన దిశగా లేకపోవడంతో ఇక్కడ మనం కొన్ని సూచికలను చూద్దాం. దిశ మారి సక్రమంగా లేని హార్న్ కొట్టాలని సూచిస్తున్న సూచిక, వ్యతిరేక దిశలో ఉన్న సూచిక, సక్రమంగా లేని మలుపులను సూచించే బోర్డు, వేరే దిశగా తిరుగుతూ ఉన్న స్కూల్ జోన్ బోర్డు. చూడండి, ఇది ఈ ఇండికేషన్ బోర్డు, హారన్ కొట్టాలని ఇండికేషన్ బోర్డు. ఈ ఇండికేషన్ బోర్డు పొదలతో తుప్పలతో మొత్తం కప్పబడి ఉంది. ఇప్పుడు రహదారులపై వెళ్తున్న వాహన చోదకులకి ఈ ఇండికేషన్ బోర్డు కనిపించడం లేదు. అక్కడ హార్న్ కొట్టాలని తెలియదు. అక్కడే వెళ్తున్నప్పుడు ఈ ముసలి వాళ్ళైనా ప్రజలైనా చిన్నపిల్లలైనా రోడ్లు దాటుతుంటారు. హార్న్ కొట్టాల్సిన ప్లేట్లు కొట్టకపోతే ఆ యాక్సిడెంట్లు అవ్వక ఇంకేం జరుగుతుంది? ఈ ఇండికేషన్ బోర్డు చూడండి, పూర్తిగా రివర్స్లో ఉంది. ఇదైతే పొదలతోనైనా కప్పి ఉంది, ఇది పూర్తిగా రివర్స్లో అయిపోయింది. ఇప్పుడు వాహన చోదకులు ఎటువైపు వెళ్తారు, ఏ టర్నింగ్ తిరుగుతారు? పగలపూటే ఇలా ఉందంటే రాత్రిపూట చెప్పనక్కర్లేదు. ఎటువైపు వెళ్తారు, ఏం కనిపిస్తుంది, ఏ టర్నింగ్ తిరుగుతారు, ఏ లెఫ్ట్ తిరుగుతారు, ఏ రైట్ తిరుగుతారు? యాక్సిడెంట్ కాక ఇంకేం జరుగుతుంది? ఇదిగోండి ఈ సూచిక మలుపుని సూచించే బోర్డు. ఇది ఒకవైపు మలుపు ఉంటే ఇంకోవైపు చూపిస్తుంది. ఇప్పుడు వాహన చోదకులు ఎటువైపు వెళ్తారు, ఏం జరుగుతుంది ఇక్కడ? అధికారులకు అసలు పట్టడం లేదా? ఇండికేషన్ బోర్డు, పిల్లలు రోడ్డు దాటే బోర్డు, ఇది పూర్తిగా కనిపించడం లేదు. ఇక్కడ చిన్నపిల్లలు ఏంటంటే చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు రోడ్లు దాటే సూచించే బోర్డు ఇది. ఇక్కడ ఈ బోర్డు కనిపించట్లేదు. ఇక్కడ వచ్చే వాహనదారులకి పిల్లలు రోడ్డు దాటుతున్నారని తెలియదు. అలాంటప్పుడు యాక్సిడెంట్లు కాక ఏమవుతాయి? దయచేసి ఈ బోర్డులు మార్చండి. సూచికలన్నీ ఎక్కడో కాదండి, అంతర్రాష్ట్ర రహదారిపై ఏర్పడిన సూచికలు. ఈ అంతర్రాష్ట్ర రహదారులపై భారీ నుంచి అతి భారీ వాహనాలు ఎప్పుడు కొనసాగుతూనే ఉంటాయి. ఇప్పటికైనా అధికారులు అప్రమత్తమై ఈ దిశానిర్దేశ సూచికలను సరైన దిశగా మార్చాలని ప్రజలు కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి MV news. నేను మీ స్వాతి.